నమస్తే అండి. ఈరోజు నేను వంకాయలు పచ్చి రొయ్యల కర్రీ చేస్తున్నానండి. నేను బోర వంకాయలండి, గుడివాడ వంకాయలు అంటారు కదండి, ఇవండి. చూడండి, ఈ వంకాయలండి ఇందులో వేస్తున్నాను. ముందు నూనె పెట్టుకున్నానండి. నేను అర కేజీ వంకాయలు తీసుకున్నానండి. ఉల్లిపాయలు అండి, చిన్న సైజు ఒక 5 పచ్చిమిర్చి ముందు వేసుకున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తర్వాత వేసుకుందామండి. ఇప్పుడు వేసుకుంటే పచ్చిమిరపకాయలు మెత్తగా అయిపోతాయండి. కొద్దిగా ఉడికిన తర్వాత వేసుకుంటే కొద్దిగా కనిపిస్తూ ఉంటాయి పచ్చిమిరపకాయలు. కొద్దిగా వేగిన తర్వాత చూడండి పచ్చి రొయ్యలండి. నేను కొద్దిగా వేసుకుంటున్నానండి, వంకాయలే కదండి, దాని గురించి నేను ఈ పచ్చి రొయ్యల్లో నీళ్లు తీసేస్తానండి. తీసేస్తే నీసు వాసన అన్నది ఉండదండి అసలు అని ఇలా చేసుకుని వేసుకుంటాను నేను. వేసుకుందాం. ఈ నూనెలో వేగితే బాగుంటాయండి పచ్చి రొయ్యలు. ఇందులో రుచికి తగినంత ఉప్పు, పసుపు వేసుకుందామండి. ఒక్క నిమిషం వేగితే సరిపోద్దండి. వంకాయలు వేసేసుకుందాం. చాలా సింపుల్గా అయిపోద్దండి, చాలా టేస్టీగా ఉంటుంది కూర. ఇప్పుడు వంకాయలు వేసేసుకుందామండి. ముందు వంకాయలు కోసి ఉప్పు నీటిలో వేసుకున్నానండి. వేసుకుందాం. వంకాయలన్నీ వేసేసుకున్నానండి. బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకుందాం. బాగా కలిసేలాగండి. చూడండి, వంకాయలు మగ్గిపోయాయండి. ఇప్పుడు కొద్ది మసాలా వేసుకుందామండి. పచ్చి మసాలా అండి, ఒక చెంచాన్నర వేసుకుంటున్నానండి. కూరగాయలు అయితే కొద్దిగా తక్కువే పడుతుందండి. ఇది వేగనివ్వాలండి మసాలా. వేగిన తర్వాత చూద్దాం. మసాలా వేసాం కదండి, వేగిపోయిందండి. ఈ రొయ్యలు ఇందాక నుంచి నేను నూనె వేసుకున్నాను కదండి, గట్టిగా అయిపోతాయి అనుకుంటారేమో, లేదండి మెత్తగా ఉంటాయండి రొయ్యలు. కారం వేసుకుందామండి. కూరకు సరిపడా వేసుకుందామండి. కారం తగ్గట్టు వేసుకోవాలండి. నేను 2 చెంచాలన్నర వేసానండి.
ఈ కారం సరిపోద్దండి, నేను పచ్చిమిరపకాయలు వేసుకుంటాను కదండి. కొద్దిగా ఏగనిస్తే సరిపోద్దండి కారం. పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి. ఒక 5 పచ్చిమిరపకాయలండి ముక్కలు చేసుకున్నాను. ఈ టైంలో వేసుకుంటే పచ్చిమిరపకాయలు కనిపిస్తూ ఉంటాయండి, లేకపోతే మెత్తగా అయిపోతాయి. ఒక్క నిమిషం వేగితే సరిపోద్దండి. ఇప్పుడు నీళ్ళు వేసుకుందామండి. అర గ్లాస్ కన్నా కొద్దిగా ఎక్కువ వేసుకున్నానండి నీళ్ళు. ఉడికేటప్పుడు సరిపోద్దండి. ఇప్పుడు ఉప్పు చూసుకొని సరిపడకపోతే కొద్దిగా వేసుకోవాలండి, సరిపోతే ఇంకా వేసుకో అవసరం లేదు. మూత పెట్టి వండుకుందామండి. ఇప్పుడు చూడండి అయిపోయిందండి. ఇంకా చల్లారితే ఇంకొద్దిగా దగ్గర అవుద్దండి కూర. ఇలా ఉన్నప్పుడు దించేసుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయిన రొయ్యలు వంకాయ కర్రీ. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.